ముఖ్యంగా పళ్ళు తోముకోవడం అనేది మీరు ఆరు బయటకొచ్చి ఇలా ఈ అని దాన్ని సకిలించి మీరు ఆ పళ్ళు తోముకుంటూ ఉంటే అదేదో మీకు చాలా ఆనందంగా అనిపించవచ్చు. కానీ చూసే వాళ్ళకి పరమ దరిద్రంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా ఇలా చేసినప్పుడు రవిగ్రహానికి చాలా ఒక భయంకరమైన కోపం కూడా అవుతుంది అని ఉంటుంది శాస్త్రంలో. అంతేకాకుండా రవికి సంబంధించిన దోషాల్ని కూడా ఆ చేసే వ్యక్తులు మూట కట్టుకుంటారు. ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు. వాళ్ళు ఏదైనా పనులు తలపెట్టినప్పుడు కానీ ముఖ్యంగా రవికి సంబంధించిన ఫీల్డ్‌లో వాళ్ళకు భయంకరమైన ఆటంకాలు అనేది ఎదురవుతాయి. ముందు ముందు ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. మీరు మీరు చేసే ఆ దరిద్రపు చేష్టాలన్నీ కూడాను మీరు మీ ఇంట్లో ఉన్న బాత్రూంలో చేయడం ద్వారా మీ సగం దరిద్రాలు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారనమాట. మీరు అలా మీకే ఉన్నాయి అంత భయంకరమైన పళ్ళు అని చెప్పేసి మీరు బయటకు వచ్చి ఇలా సకిలించుకుంటా పళ్ళు తోమడం అనేది పద్ధతి కాదండి. ఎందుకంటే అది ఎందుకు అలా తోముతారో నాకు కూడా అర్థం కాదు. అంటే వాళ్ళు చూడండి ఎంత మేము పాష్‌గా ఉన్నాము అని చెప్పుకోవడానికి తోముతారా? లేదంటే మేము హైలీ ఒక super most extra terrestrial bodies అని చెప్పుకోవడానికి తోముతారా? అసలు వాళ్ళు అలా ఎందుకు తోముతారో కూడా నాకు అర్థం కాదండి. నేను రెగ్యులర్‌గా చూస్తూ ఉంటాను. నేను మా ఊర్లో కూడా చూస్తా ఉంటే చాలా సిటీస్‌లో కూడా చూస్తూ ఉంటానన్నమాట. ఏదో పళ్ళు తోముకోవడం అనేది వాళ్ళు ఏదో బయటకు వచ్చేసి ఆ విశృంఖలంగా కొన్ని గంటలు మధ్యాహ్నమైనా కూడా సూర్యుడు నడినెత్తిన మీద ఉన్నా కూడా ఆ బ్రష్ అనేది వాళ్ళ మూతిలో ఇరుక్కొనే ఉంటుందన్నమాట. అదేదో ఫెవికాల్ వేసిన దాన్ని కరిపించుకొని ఇలా పెట్టుకొని బైకులు దోలడము, పాల ప్యాకెట్లు తీసుకురావడము, ప్రతి పని అలా చేస్తూనే ఉంటారు. అది చాలా జుగుప్సాకరంగా ఉంటుంది. వీళ్ళకు సర్వ దరిద్రాల్ని కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ముఖ్యంగా ఒకవేళ రవిగ్రహం మీ జాతకంలో బాగలేదనుకోండి, ఇంకా మీ కొంప కొల్లేరే.